అందరికీ నమస్తే అండి ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా అంటే వైసీపీ నాయకులు ముఖ్యంగా మైకి పట్టుకొని మాట్లాడడం మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడుతో సహా ఎవరిని మేము విడిచిపెట్టాం అందరిని కూడా లోపలే సిరకి అన్న కాడికి మాట్లాడుతున్నారు ఇప్పుడు సజ్జన రామకృష్ణ ఈ ఈరోజు ఏదో ఒక వాళ్ళ నాయకులతోనో కార్యకర్తలతోనో ఒక చిన్న సమావేశం అనేది పెట్టుకున్నాడు అందులో మాట్లాడుతూ ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం నాయకులు కూడా మొదటి ఆరు నెలల్లోనే అరెస్ట్ చేసి జైల్లో పెడతాడంట ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు ఈ పోటీగా వినిపిస్తారు చూడండి ఒక్క చూడండి మీకు ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది ఒకవేళ ఇరవై తొమ్మిదిలో వస్తే అప్పుడు సంగతి అప్పుడు మీరు అనుకున్నట్టు ఆరు నెలలు ఎత్తారో రెండు నెలలు ఎత్తారో వేసుకోవచ్చు ఆ తర్వాత సంగతి తర్వాత తెలియదు తర్వాత తెలుస్తుంది అది ప్రభుత్వం అనుకుంటే కనుక నిన్ను తక్షణ వ్యక్తులు ఆపలేసేయచ్చు ఈ ఆప్షన్ నీకు నాలుగేళ్ల తర్వాత వచ్చింది ప్రభుత్వానికి ఇప్పుడు ఆల్రెడీ ఉంది నిన్ను లోపల వేయాలన్నా జగన్మోహన్ రెడ్డి లోపలయ్యాలన్నా ఇంకొకన్నా లోపల వేయాలన్నా సరే ప్రభుత్వానికి ఇప్పుడు ఒక ఆప్షన్ ఉంది ఎలా పడితే అలా కేసులు పెట్టి లోపల వేయాలనుకుంటే ఎన్ని రోజులు మీరెందుకు బయటికి తిరుగుతారు నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ సంవత్సర కాలం అయింది కదా ఒకవేళ కావాలని అరెస్ట్ చేయాలి కేసులు పెట్టాలి అనుకుంటే ఎన్ని రోజులు మీరు బయట తిరుగుతారా నువ్వు ఇలా మాట్లాడగలుగుతావా ప్రభుత్వం నిజంగా మిమ్మల్ని వేధించి మీ పైన అక్రమ కేసులు పెట్టుంటే కనుక నువ్వు ఇంత ధైర్యంగా మైకు పట్టుకొని మేము వచ్చిన తర్వాత ఆరు నెలల్లో అందరినీ లోపలేసేస్తామని నువ్వు మాట్లాడగలుగుతావా అసలా మాట్లాడతావా మీకు ఆ అవకాశం ప్రభుత్వం ఇచ్చి ఉంటుంది ఇప్పటికి లేదు మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయింది అవునా ఇప్పుడు అరెస్ట్ అయిన మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తక్కువ లేం కాదు ఎవరిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసే ఒకటి పేరు చెప్పు అది చెప్పరంట జగన్మోహన్ రెడ్డి పని కేసు పెట్టారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో అందరిని వేసేస్తామా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఆ ఎన్నికలకు ముందే ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి ఒక పుస్తకాన్ని ముద్రించాడు చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు నా దగ్గర జీవోలతో సహా ఉన్నాయి అని ఒక పుస్తకం ఒకటి ముద్రించి ఈ పుస్తకంలో జీవోలతో సహా ఆధారాలు అన్నీ ఉన్నాయి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని నలభై ఐదు రోజుల్లో జైల్లో పెడతానన్న పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఏం తెలిసారు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి కాస్త పోయింది వచ్చిన మొదట్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇమీడియట్గా అధికారులందరికీ ఆదేశాలు ఏంటంటే ఎక్కడ అవినీతి జరిగిందో నాకు ఒక ఫైల్ ఇవ్వండి ఒక రిపోర్ట్ ఇవ్వండి నేను అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారు లోపల అన్నాడు కుదరలా అవలా ఒక మూడేళ్ళు మూడున్నర ఏళ్ళు పట్టింది స్కిల్ స్కామ్ అన్నారు మూడు వందల డెబ్భై కోట్ల రూపాయలు అవినీతి అన్నారు ఏం తేల్చారంటే ఒక ముప్పై కోట్లు అన్నాడు ఒక మూడు వందల యాభై అన్నాడు ఒకటి మూడు కోట్లు అన్నాడు కొంతమంది తెలుగుదేశం పార్టీకి కొంతమంది విరాళాలు ఇచ్చారు అదే అవలే అని చెప్పేసి అన్నారు ఏం తేల్చారంటే ఒక్క రూపాయి తేల్చలా ఇక్కడికి వచ్చి కోర్లు మేము మళ్ళీ వచ్చేస్తాం ఎరగ తీసేస్తాం మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయింది నిజంగా నేను చెప్తున్నాను కదా మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయి మీరు ఎలా మాట్లాడుతున్నారు గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు షాడో ముఖ్యమంత్రి అప్పుడు స సకల శాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పర్యటనకు వెళ్ళారనుకో చంద్రబాబు నాయుడు గారి పని కేసులు నారా లోకేష్ గారు ఎక్కడికైనా వెళ్తే నారా లోకేష్ గారి పైన కేసులు నారా లోకేష్ గారి పైన వండిలో అనుకుంటా ఆయన ట్రాక్టర్ డ్రైవ్ చేశాడని చెప్పేసి నేను దానిపైన కూడా కేసు పెట్టారు ఈ పెద్ద మనుషులు సహజం రాజకీయాల్లో కేసులు అనేది సహజం మిమ్మల్ని అరెస్ట్ చేస్తే బాధపడాలి కదా కేసులు పెడితేనే ఏదో ఊరికే చెక్కగా చేస్తే ఎలాగని నా మీద కేసులు పెట్టేశారు మా మీద కూడా పెట్టారు మా మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు ఎవరాక చెప్పనా రిమాండ్ రిపోర్ట్లో మీ వైసీపీ కార్యకర్త ఒకడు నాకు ఫోన్ చేసినట్టు నేను జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో దాన్ని అతను నన్ను తీసేయమని నన్ను నన్ను అడిగినట్టు ఆ వీడియో నేను తీయాలంటే నేను ఐదు లక్షలు అతని డబ్బులు డిమాండ్ చేసినట్టు ఐదు లక్షలు నాకు ఇవ్వకపోతే నేను అతను చంపేస్తానని బెదిరించినట్టు రిమైండర్ కోర్ట్లో రాశారు అలాగా నేనే షాక్ అయ్యాను ఆ వైసీపీ కార్యకర్త కూడా నాకు ఇప్పుడు తెలియదు ఎఫ్ఐఆర్ కాపీ ఉంది ఎందుకు ఊరికే అతమార్త చెబితే ఏదో నా డబ్బా నేను కొట్టుకున్నట్టు ఉంటుందని చెప్పేస్తాను మీ హయాంలో మీ ఏదైనా జగన్మోహన్ రెడ్డిని ఒక చిన్న మాట ఒక చిన్న వీడియో చేసి పెడితే పెట్టని కేసులు తీసుకొచ్చాను లోపల వేసేయండి కాదా కాదా అనుకుంటే మీరు అంత స్వేచ్ఛగా మాట్లాడతారండి ఎవరిని బెదిరించేస్తున్నారు మీరు ఏదో రకంగా విద్వేషాలు రెచ్చగొట్టాలి కార్యకర్తలను రెచ్చగొట్టేయాలి డైవర్ట్ చేయాలి రెచ్చగొట్టే వ్యాఖ్యలు అన్నమాట ఎందుకు రెచ్చగొడుతున్నారంటే రీసెంట్గా రాష్ట్రానికి కొన్ని పరిశ్రమలు వస్తూ ఉన్నాయి మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం గతంలో టీసీఎస్ వచ్చింది నిన్న కాగ్నజెంట్ కూడా వచ్చింది మన రాష్ట్రానికి ఆల్రెడీ భూములు కూడా కేటాయించారు ఇవాళ రిలయన్స్ రిలయన్స్ కూడా భూములు కేటాయించారు ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి ఇప్పుడు టాపిక్ అంతా కూడా రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయని చెప్పేసి అని టీవీలో వస్తూ ఉంటే ఇప్పుడు ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రచ్చగొట్టే వ్యాఖ్య అనమాట కొంతమంది అయితే డైరెక్ట్గా వచ్చిన పరిశ్రమలు మా జగనాన్ని వస్తారు మళ్ళీ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మొత్తం అన్నింటి మేము వెనక్కి పంపించేస్తాం అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటారు రాష్ట్రాన్ని ఇటు ఇరవై తొమ్మిదిలో తిరిగి తీసేస్తారా ఇరవై తొమ్మిది తర్వాత ముప్పై నాలుగు లేదు ఉంది కదా ఆప్షన్ మీకే కదా నీకు నాలుగేళ్ళ తర్వాత ఆప్షన్ వచ్చింది ప్రభుత్వం అనుకుంటే ఇప్పుడు నేను లోపలేషన్ చెక్కేయచ్చు బొబ్బక్క చెక్కినట్టు ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల ఇంటికి మొక్క తెగదు గుర్తుపెట్టుకో మన రాజకీయాల్లో ఉన్నాం అర్థమైందా నువ్వు ప్రభుత్వ సలహాదారుడిగా గత ఐదేళ్ళు ప్రజల సొమ్ము అప్పనంగా నెరకు నాలుగు లక్షలు ఐదు లక్షలు పైనలే ఊరికే ఒక ఫిగర్ అంతే నాలుగైదు లక్షలు అనేది మీకు ప్రజల సొమ్ము దొబ్బి తినేసి ఇవాళ నువ్వు రాజకీయాల గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చేయడం వస్తే మేము వస్తే ఎరగ తీసేస్తాం నెక్స్ట్ టైం మీకు ఈ పదకొండు కూడా రావు బాగా గుర్తుపెట్టుకో మీరు ఏం చేసారు ఏం చేయబోతున్నారు అనేది చెప్పుకోవాలి నేను ఎత్తి ఇరగ తీసేస్తాను తీసేద్దరు కానీ అప్పుడే అయిపోయిందా ఇంకా మీ ఉంది లిక్కర్ స్కామ్లో ముఖ్యమైంది అన్నిట్లుగా పెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే కనుక లిక్కర్ స్కామ్ ఇప్పుడు వీళ్ళేడి పంత అదే లిక్కర్ స్కామ్లో సజ్జల రామకృష్ణారెడ్డి పేరు బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఎలాగ మెయిన్ క్యాండిడేట్ ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండి అయినా ఒక సంవత్సరం పోయిన తర్వాత అయినా సరే పక్కా ఆధారాలతో అన్ని ఎవిడెన్స్ తోటి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు వీళ్ళు దాన్ని డైవర్ట్ చేసే బాగా దాన్ని డైవర్ట్ చేయడానికి ముందుగానే ఒక చిన్న ప్రచారం అన్నమాట అంటే ప్రభుత్వం ఏదో అక్రమ కేసులు పెట్టేస్తుంది అక్రమ కేసులు అక్రమ కేసులు అక్రమ కేసులు అలా రుద్ది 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 రేపు వద్దున్న లెక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు అనుకోండి మేము ముందు నుంచి చెప్పుకుంటానో వస్తాం కదా జగన్మోహన్ రెడ్డిని ఏ రోజైనా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అందులో భాగంగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు అని చెప్పుకునే ప్రయత్నం కాదా లెక్కర్ స్కామ్ గురించి మాట్లాడరు వీళ్ళు దోచేసిన దాని గురించి మాట్లాడరు కేసులు పెడితే అక్రమ కేసుల ఒకటి పేరు చెప్పు ఇక పలానా వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేశారు అక్కడ శుద్ధపోసా అని చెప్పేసి అని మనం పట్టుమని రెండు పేర్లు కూడా చెప్పలేం మనం ఇవాళ అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా ఒళ్ళు కొవ్వెక్కో లేదంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగానో చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని విరవేగిపోయిన వ్యక్తులే ఇవాళ ఇక్కడికి వచ్చేసి ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వవలసరం మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండి మన నాయకులు చక్కగా ఉండి ఉంటే కనుక మీరు ఎలాగా బాధపడాల్సిన అవసరం లేదు కదా ఎంతమంది మాట్లాడట్లేదు ఇవాళ్ళతో కూడా టీవీ డిబ్యూట్లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మీ నాయకులు మీ కార్యకర్తలు పెట్టాలి అనుకుంటే ఈజీగా పెట్టచ్చు నువ్వు ఇంత స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉండేవాడు అని అసలు కరెక్ట్గా ఏంటంటే ఈ అప్పబ్బాయ కౌర్లు ఇంకా మానేసి మనం ఎందుకు ఓడిపోయాం మన ఓటమికి గల కారణాలు ఏంటి మనకి నూట యాభై ఒకటి నుంచి మనకి పదకొండే ఎందుకు వచ్చినవి వాటి గురించి మాట్లాడండి సింగయ్య సింగం చంపేశారు దాని గురించి మాట్లాడట్ల అందరూ మాట్లాడుతున్నారండి టీవీలో యాంకర్లు మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మేధావులు మాట్లాడుతున్నారంటే సాక్షి టీవీలో డెబెట్లో కూర్చొని మేధావులు మాట్లాడుతున్నారు కారులో ఉన్న వ్యక్తులు మాట్లాడట్లా కారులో ఉన్న వ్యక్తులు అంటే ఎవరో జగన్మోహన్ రెడ్డి మన పేరు నాని విడుదల రజని వైవి సుబ్బారెడ్డి వీళ్ళ నలుగురు కారులో ప్రయాణించిన వ్యక్తులు వాళ్ళు మా వాళ్ళు మాట్లాడట్లా వాళ్ళు తప్పితే అందరూ మాట్లాడుతున్నారు ఏ వీడియో అంటాడో ఒకడు అది కల్పితం అంటాడో ఒకడు అసలు వ్యక్తులు కారులో ఉన్న వ్యక్తులు మాట్లాడడానికి ఏమైంది నోరు లేదా ఓ బ్రహ్మాండమైన నోరు ఉంది బ్రహ్మాండమైన దేవుడు బ్రహ్మాండమైన నూరు ఇచ్చాడు చక్కగా మాట్లాడగలుగుతారు ప్రతి ఒక్కరు కూడా దాటే జగన్మోహన్ రెడ్డి కానించి విడదల రజని కావచ్చు పేరు నాని కావచ్చు మా పేరు నాని అయితే పెద్ద వాక్దాటి వక్త పేరు నాని మించిన వ్యక్త వక్త ఇంకొక లేడు కశ్మిట్ పెట్టి మాట్లాడించండి ఆ రోజు అలాంటిది జరగలేని చెప్పి చెప్పమనండి ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడికి కూర్చొని రచ్చగొట్టే వేగకేస్తున్నారు ఇంకెప్పుడు కూడా ఇలాంటి అప్పబాయ కౌరలు చెప్ప మాకు ఉంది మాకే చిరాకుగా ఉంది వినడానికి కదా